Madam.
Respected parents, you know very well about Gautama, where it was established in 1985, around 40 years ago. Still it is running successfully with a strength of 1000. And I am proud to say that this year we have taken this school, St. John's, under the able administration of Gautama, and we hope and we will definitely reach that goal which concept we have undertaken this institution. Respected parents,
Anna Anna
I may feel proud and I need not to say about our
అర్థం కాలే.
Gautama because it is a well-known
Okay okay
institution Since last 40 years.
okay
Like so many things we are going to introduce again now onwards. So I request all of the respected parents to bless us by sending your parents, by sending your students words. So definitely we promise, definitely we will see our progressive thinking towards our childs. Definitely they will come up and they will fulfill your dreams. So I need not to say, definitely you please, I request all the parents, please go and see these departments now we just open. So definitely you will bless us and our students will be benefited. So once again, I wholeheartedly say thanks to Madam by sparing this much of time, and she came for us to bless us. So on this aspect, I once again wholeheartedly extend my wholehearted thanks to Madam and dear friends and my respected parents also. Thank you one and all.
ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే పిల్లలందరికీ మంచి భవిష్యత్తునియ్యాలి, ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఈరోజు ఇక్కడికి ఇంతకుముందే గౌతమ్ మోడల్ స్కూల్ చెప్పారు ఇప్పుడే, 40 సంవత్సరాల క్రితం నుంచెలే నేను ఈ విద్యను అందిస్తున్నాను అందరికీ అని. మరి Gautam model school, Gautam higher school అనేది, గౌతమ్ హై స్కూల్ అనేది మనం చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి, మరి అదే కాకుండా ఇది సెయింట్ జాన్ స్కూల్ కూడా గత సంవత్సరం నుంచి తీసుకున్నారు. మరి దీనిలో కూడా పిల్లలకు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మరి కేవలం చదువుకుంటేనే కాదు, ఇంకా ముందుకెళ్ళాలి, అడ్వాన్స్గా ముందుకెళ్ళాలని చెప్పేసి మరి లైబ్రరీ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ అట్లాగే కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ మ్యూజిషియన్ క్లాస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా కూడా మీకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన డిజిటల్ క్లాస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇట్లాంటి మీరు ఇంకా కూడా అడ్వాన్స్గా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళి చదువుకోవాలి. ఇప్పుడున్న ఈ జనరేషన్ ప్రకారం పిల్లలు చదువుతో పాటు ప్రతి ఒక్క దాంట్లో గేమ్స్లో కానీ ఎందులో అయినా చూడండి, అంతకుముందు చదివిండ్రు, ఆటలు ఫిజికల్గా ఎక్కువ ఆడుకున్నారు కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడున్న పిల్లలకి ఫిజికల్ ఆరోగ్యం చాలా తక్కువ, ఫిజికల్ యాక్టివిటీస్ అనేది చాలా తక్కువ కాబట్టి తొందరగా అలసిపోతూ ఉంటారు, తొందరగా ఇంటికి వెళ్ళి పడుకుంటారు. మమ్మీ నాకు కాళ్ళు నొస్తున్నాయి అంటారు, చేతులు నొస్తున్నాయి అంటారు, తల నొస్తుందని చెప్తారు. అవునా? నవ్వుతున్నారు మీరందరూ, అంటే నిజం అన్నమాట. సో అది కాకుండా మీరందరూ ఫిజికల్గా మీరు చాలా యాక్టివ్గా ఉండాలి చదువుతో పాటు. ఇప్పుడు చూడండి, మీరు చదువులో బట్టి పట్టిరు అనుకోండి, ఏం చేయగలుగుతారు? మహా అయితే ఎగ్జామ్లో సేమ్ అదే కాపీ చేయగలుగుతారు. కానీ నాలెడ్జ్ ఎంతవరకు అయితే నేర్చుకోగలుగుతారో, ఈ ప్రపంచంలో మీరు ఎక్కడ మీరు బతకగలుగుతారు. సో ప్రపంచంలో ఎక్కడున్నా బ్రతకాలి అంటే మనకు ఖచ్చితంగా జనరల్ నాలెడ్జ్ చాలా అవసరం. ఈ టెక్నాలజీలో చాలా వస్తున్నాయి, దాన్ని కూడా మిస్యూజ్ చేసుకోకుండా మంచిగా మాత్రమే యూజ్ చేసుకోవాలి. So first of all parents అనేది ఒక ఫ్రెండ్స్ లాగా, క్లోజ్ ఫ్రెండ్ లాగా ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ని తెలుసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే చాలామంది పిల్లలు టీచర్స్తో కూడా ఎవరు షేర్ చేసుకోరు. సో ఇక్కడ లేడీ టీచర్స్ ఉన్నారు, వాళ్ళతో కొంచెం షేర్ చేసుకోవాలమ్మా. మీకు ఇప్పటికే చాలా చెప్పుంటారు, బ్యాడ్ టచింగ్ గుడ్ టచింగ్ గురించి కూడా చెప్పుంటారు. సో అది కూడా ఇంకా కొంచెం చిన్న వయసులోనే చెప్పాలి. ఏదున్నా కానీ బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి మీరు బాగా తెలుసుకోవాలి. బయటికి వెళ్ళామంటే వ్యవస్థ మంచి లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు చాలా చాలా అతి జాగ్రత్తతో ఉండాలని చెప్పేసి, అండ్ పేరెంట్స్ మీరు కూడా చాలా ఫ్రెండ్లీగా వీళ్ళతో బిహేవ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా సంవత్సరాల నుంచి మీ అందరికీ విద్యను అందిస్తున్న కైలాసం గారికి, అన్నపూర్ణ గారికి మరొకసారి ఇలాగే విద్యను అందిస్తూ ఇంకా వాళ్ళు ఉన్న జీవితకాలం మొత్తం మీ అందరి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా కైలాసం గారికి, అన్నపూర్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
తల్లిదండ్రులు మీకు ఎంత ఖర్చు పెట్టి మీ మీద ఎన్నో కలలు కంటూ నా కొడుకులు ఈ స్టేజ్లో ఉండాలి, నా పిల్లలందరూ కూడా ఇలా తయారు కావాలి, ఒక డాక్టర్లుగాను, ఒక ఇంజనీర్లుగాను, ఒక టీచర్లుగాను, ఒక దేశ నాయకులుగాను ఏదైనా కూడా ఇలా ఉండాలని కోరుకుంటారు. కనుక వాళ్ళ యొక్క కలలను సాకారం చేయడానికి మీరందరూ బాగా చదివి గుడ్ హ్యాబిట్స్ మాత్రమే నేర్చుకోండి. ఈ రోజులలో ఉండేటువంటి మనం చూసేటువంటి కొన్ని ఫోన్లు చూస్తున్నారు, పేరెంట్స్ వచ్చేసి మాకు చెప్తున్నారు స్కూల్లో, ఇంటికి వస్తే ఫోన్ ముట్టుతున్నారు మేడం అని అంటే, కొంచెం పేరెంట్స్ కూడా మీరు కూడా పిల్లల్ని బెదిరించక తప్పదు. మేము స్కూల్లో చదువు చెప్తున్నారు కదా, ఉపాధ్యాయులకే వదిలేసామని మాకే వదిలేయకుండా మేము చదువు చెప్పి గుడ్ హ్యాబిట్స్ చెప్పి రాతపూర్వకంగా చదువుపూర్వకంగా ఇవన్నీ చేయగలం. కానీ ఇంటికి వచ్చాడా ఇంటి దగ్గర కూడా మీరు కూడా కొంచెం స్ట్రిక్ట్ చేసి పిల్లలకు ఫోన్ ఇవ్వకుండా మీరు బెదిరియండి, ఇవ్వద్దని చెప్పండి. ఒక దెబ్బ కొట్టినా నో ప్రాబ్లం, తల్లిదండ్రులకు అన్ని హక్కులు ఉంటవి. తల్లిదండ్రుల యొక్క కలలను సాకారం చేయండి, వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చండి. మీరు ఇట్లా చేస్తారని కోరుకుంటూ విద్యార్థులు మీరందరూ ఇప్పుడు మాదంతా అయిపోయింది, ఇక ఉండేదంతా దేశ భవిష్యత్ అంతా మీ భుజస్కంధాల మీదనే ఉన్నది. మీరే దేశ నాయకుల, డాక్టర్ల, ఇంజనీర్ల, ఇంకా ఏమైనా మీ తల్లిదండ్రులు అనుకునేటువంటిది మీరు ఇప్పుడే తీసుకోండి. ఒక మాది మేము ఇది అనుకుంటున్నాము, మేము ఇలా కావాలని అనుకుంటున్నాము అనుకొని ఇప్పుడే నుంచి మొదలు పెట్టండి, చదవండి, అభివృద్ధి చెందండి. అది చెందినప్పుడే పాఠశాలకు మంచి పేరు వస్తుంది, తల్లిదండ్రులకు కూడా మంచి పేరు వస్తుందని తెలియజేస్తూ అందరితోటి మరి ఒకసారి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.